జల్ జీవన్ మిషన్ తో ప్రకాశం జిల్లాలో ఫ్లోరైడ్ సమస్యలకు ముగింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా పన్నెండు వందల తొమ్మిది కోట్లతో తాగునీటి పథకం శంకుస్థాపన.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ట్రావెలింగ్ ఇన్ ఆదిలాబాద్, నార్నూరు అనే గ్రామంలో వెళ్ళాం. ఒక కిలోమీటర్ దూరం బిందెలు ఉన్నాయండి. అక్కడ ఒక వృద్ధురాలు పాపం బ్లైండ్, పుట్టు గిన్నె పట్టుకొని వచ్చి కూర్చుంది. అక్కడ ఏడుస్తూ ఉంది, దాన్ని నెట్టేస్తా ఉన్నారు. ఆ ముసలావిడ ఆవిడ నెట్టేస్తా ఉన్నారు. తెల్లారుజామున around four o'clock three thirty four K knock the door. తల ఇంత పొద్దుగాల ఎవరు కొడుతుండ్రు అంటే కళ్యాణ్ గారు. శ్రవణ్, మంచినీళ్ళు తాగబుద్ది కావట్లేదు నాకు, ఈ మినరల్ వాటర్ మనమేమో ఇన్ని రూపాయలు పెట్టి మినరల్ వాటర్ తాగుతాం, పాపం వాళ్ళు బోర్ నీళ్ళు కూడా తాగడానికి ఇబ్బంది పడుతున్నారు. So should do something about them, ఏదో ఒకటి చేయాలి మన వాళ్ళకు అని. అప్పటికప్పుడు ఆయన అందరం అనుకొని we called up contractor, rig మిషన్తో మాట్లాడి విత్ ఇన్ టూ డేస్ bore వేసిండ్రు అక్కడ. ఏం చేసా బోర్ కళ్యాణ్ నార్మల్ కళ్యాణ్ గారు ఇనిషియేటివ్తో సొంత ఆయన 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 డబ్బులు ఆయన థాట్ అయిందే డబ్బులు ఆయన కళ్యాణ్ గారే.
ఇక్కడ నార్నూరులో సొంత డబ్బులతో మీ అంటే అందరూ కలిసి.
ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే నేను ఒకటే చెప్పాను, వారు కోరుకుంటుంది అద్భుతాలు చేయమని కోరుకోవట్లా, జగన్మోహన్ రెడ్డి గారు లాగా నవరత్నాలు కోరుకోవట్లా. వారు కోరుకుంటుంది మన సాగు తాగడానికి నీళ్లు కానీ వ్యవసాయ అవసరాలకి సాగునీరు కానీ కోరుకుంటా ఉన్నారు.
అక్కడ ఫ్లోరిన్ వాటర్ ప్రాణాలు తీస్తోంది, విషమై కనిగిరిని కాటేస్తోంది, క్యాన్సర్ అయి వ్యాపిస్తోంది, కిడ్నీలను ధ్వంసం చేస్తోంది, ఒళ్ళు ఇళ్లు గుల్లవుతున్నాయి, ఏటా పదుల సంఖ్యలో ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. ఏళ్లు గడుస్తున్న పరిస్థితి మాత్రం మారడం లేదు.
మన ప్రకాశం జిల్లాలో కనిగిరిలో కానీ అలాగే ఒంగోలులో మా నాన్న వచ్చేసారు కనిగిరి నుంచి. ఎందుకంటే పిల్లలకి ఆరోగ్యం పాడైపోతుంటే దేనికంటే కనిగిరిలో ఫ్లోరోసిస్, నీళ్లు ఒళ్ళు పాడైపోతే ఒళ్ళు వంగిపోతాయని చెప్పేసి చిన్నప్పుడు నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చేసారు. ఈ రోజుకి ఇన్ని దశాబ్దాలు దాటినా ఈ రోజుకి మన కనిగిరిలో మన ఫ్లోరైడ్ సమస్య తీరలేదు. ఇంకా మోకాళ్ళు కీళ్లు వంగిపోయే పరిస్థితి, కిడ్నీ వ్యాధి గురయ్యే పరిస్థితి. చాలాసార్లు అడిగాను నన్ను జన సైనికులు అన్నదమ్ములందరూ, ఒక్కసారి నువ్వు వచ్చి ఉద్దానం గురించి ఎలా మాట్లాడావో మన ప్రకాశం జిల్లా ఒంగోలులో కూడా ఫ్లోరైడ్ సమస్య గురించి మాట్లాడాలి, కిడ్నీ సమస్యల గురించి మాట్లాడాలంటే నాకు తెలుసు, చిన్నప్పుడు ఇక్కడ పెరిగిన వాడిని నేను. చిన్నప్పుడు ఎప్పుడో కనిగిరిలో పెరిగాం. ఆ రోజు నుంచి మా నాన్న కనిగిరిలో ఎందుకు వెళ్ళిపోతున్నా కనిగిరిలో అంటే ఇక్కడ ఈ ఫ్లోరైడ్ వాటర్ ఉంటుంది, మంచిగా ఎముకలు వంగిపోతాం అంటే ఈ రోజుకి ఆ పరిస్థితి మారలే. ఈ రోజుకి ఇన్ని దశాబ్దాలైనా ఈ రోజుకి మార్పు ఎందుకు తీసుకురాలేకపోతున్నాం అంటే మన కోసం పనిచేసే ప్రజాప్రతినిధులు సరిగ్గా పనిచేయట్లేదు. ప్రకాశం జిల్లాకు సంబంధించి.